మంచితనం మీటింగ్ అవుతుంది. లీడర్స్ మీటింగ్.
ఓకే.
Vinodini madam, please continue madam.
బయోటోరియం family members అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ రోజు మనం టెస్టిమోనియల్ సెషన్ అనేది చేయబోతున్నాము. సో మనం ఈ ప్రోడక్ట్ వాడుతున్నాము, వాడినప్పుడు చాలా అద్భుతమైన రిజల్ట్స్ అయితే మనకు వచ్చాయి. ఎంతో మందికి అంటే మనం వాడుతూ ఇంకొకరికి ఇస్తూ మనం అందరినీ అంటే హెల్త్ అనేది చాలా బాగా ఇస్తున్నాము. సో అలాంటిది మీకు ఎలా అనిపించింది? అలాగే వాడిన వాళ్ళకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటి? అది ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎంతో మందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేరింగ్ ఇవ్వండి, right? So I invite Mister Raman గారు, మీరు అన్మ్యూట్ చేసుకొని మీ వీడియో ఆన్ చేసుకొని షేరింగ్ ఇవ్వండి, రైట్? అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను, ఒకసారి మీరు అన్మ్యూట్ చేసుకోండి, వీడియో ఆన్ చేయండి.
Yes madam. Good evening madam. ఈరోజు నేను Warangal railway స్టేషన్లో ఉన్నాను.
Yes
మన ఈ బయోటెక్ సంబంధించిన product delivery plus training program and మనకి డెమోస్ కూడా కంప్లీట్ చేయడం మేడం. ఇప్పుడే ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నా, కొంచెం డిస్టర్బ్ అయ్యి ఉండొచ్చు. Madam voice clear madam?
Yes, voice clear. మీరు ఒక దగ్గర కూర్చొని మీ టెస్టిమోనీ ఇవ్వండి.
Yes madam. Yes madam, నా పేరు వచ్చేసి రామన్ మేడం. నేను మహబూబాబాద్లో ఉంటాను. నేను గత దాదాపు 2 సంవత్సరాల 11 నెలలు నేను ఈ ప్రోడక్ట్ తీసుకొని అవుతుంది మేడం. మేడం నేను ఫస్ట్ మా ఇంట్లో నాకు దాదాపు ఏంటంటే, ఓకేనా madam, voice clear madam?
Yes, voice clear, మాట్లాడండి.
Yes madam. నాకు ఫస్ట్ ఏంటంటే గ్యాస్ ట్రబుల్ ఉండే మేడం చాలా. ఆ గ్యాస్ ట్రబుల్ ఎలా అంటే ఈక్వల్ టు అల్సర్ అనమాట. అంటే కడుపులో తిప్పేది, గుండెలో సూది గుచ్చుకునే గుచ్చుకునేది అనమాట. మనం ఈనో లేకుండా అండ్ ఒమేజీ టాబ్లెట్ లేకుండా మనం ఉండలేము అనమాట. కాబట్టి కంపల్సరీ 2 పూటలు ఈనో ఉండాలి. ఆ కంపల్సరీ మనం టైం టు టైం అన్నం తినాలి, అన్నీ చేయాలి. అప్పుడే మనకు హెల్తీగా ఉంటాం. లేకపోతే బాడీ మొత్తం వీక్ అయ్యేది చాలా. ఏంటంటే మళ్ళా నాకు చలికాలం వస్తే చాలా ఘోరమైన పరిస్థితి ఉండేదన్నమాట. ఆ ప్రాబ్లం వల్ల చాలా నాకు సైనస్ కూడా అటాక్ అవ్వడం జరిగింది. సో ఈ అన్ని ప్రాబ్లంకి నేను నాకు వెంకటరాజ్ సార్ దాదాపు నాకు ఇంట్రడ్యూస్ చేశారు మేడం.
నాకు చెప్పగానే దాదాపు నేను ఒక 1 వీక్లో ఆలోచించకుండా తీసుకున్నాను ప్రొడక్టు. తీసుకొని ఇప్పటివరకు నేను వాడుతున్నాను మేడం. నా హ్యాండ్ కూడా చూడొచ్చు మీరు, కంటిన్యూగా వాడుతున్నాను, 24 అవర్స్ వాడుతున్నాను. నాకు 100% రిజల్ట్ మేడం. జస్ట్ 14 డేస్లోనే కనబడింది. ఇది చాలా అమేజింగ్ రిజల్ట్ మేడం. ఆ రిజల్ట్ చూసిన తర్వాత మా మమ్మీకి బీపీ షుగర్ అటాక్ అయింది. ఆ క్రమంలో మేము హాస్పిటల్లో 3 lakhs పెట్టాం మేడం, 3 lakhs. కానీ క్యూర్ కాలేదు.
ఓకే.
కానీ ఈ ప్రోడక్ట్ మనం వాడాం. అప్పుడు మనం తీసుకున్న ప్రోడక్ట్ ఏంటంటే మేడం 11,900 రూపాయల ప్రోడక్టు. మనకి 6x6 mattress అప్పుడు వచ్చేదనమాట. ఆ ప్రోడక్ట్ తీసుకొని దాదాపు 2.5 నెలలు వాడాం మేడం. చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. స్టిల్ నా ఇప్పటి వరకు ట్యాబ్లెట్ వాడదు, బీపీ కానీ షుగర్కి ట్యాబ్లెట్ వాడదు, 0 డోస్కి వచ్చేసింది. సో ఇది కూడా మా ఇంట్లో చూసిన అద్భుతమైన రిజల్ట్ మేడం. ఇంకోటి మేడం, మా తమ్ముడు ఉంటారు, అతనికి 22 years. అతను L4 L5 చాలా ఫుల్ బాధపడుతున్నాడు అనమాట. L4 L5 మనకి బ్యాక్ పెయిన్, S1 S3 కూడా డిస్టర్బ్ అయింది మేడం. దాంట్లో <coughs> బ్లడ్ సర్క్యులేషన్ కాకుండా చాలా ఇబ్బంది పడేటోడు, నిద్రపోయేటోడు కాదు, చాలా ఆ రకమైన ఇబ్బంది ఉండేది మేడం. మేము సికింద్రాబాద్ సన్ రైజ్ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళి అది మొత్తం అన్ని టెస్టులు చేయించుకున్నాం. ఇక సర్జరీకి రెడీ అయిపోవాలి. కానీ డాక్టర్ అక్కడ అరవింద్ ఉండే, సార్ మా ఏరియాకి సంబంధించిన క్యాండిడేట్ అతను వరంగల్ క్యాండిడేట్. మేము అడిగాం, సార్ ఇది ఓకే, నేను యూట్యూబ్లో చూశాను, ఇది సర్జరీ చేస్తే 100%కి 99% ఫెయిల్ వస్తున్నాయి. ఒకవేళ ఫెయిల్ అయితే పరిస్థితి ఏంటి సార్ అంటే కాళ్ళు చేతులు పడిపోతాయి, కంప్లీట్గా మంచానికి ఉంటాం అని చెప్పారు. నిజమా సార్ అంటే నిజం అన్నారు. మరి సక్సెస్ కాకపోతే ఎట్లా సార్ అంటే 1% ఉంటుంది, అది కూడా గాడ్ పైన 80% పెట్టుకోండి, అప్పుడే సక్సెస్ అవుతుంది అని చెప్పారు. అప్పుడు ఈ ప్రోడక్ట్ నేను 12,000 కాస్ట్ ఉండే, అప్పుడు పెరిగిందన్నమాట. కాస్ట్ తీసుకొని నేను అతను తెలియకుండా బెడ్ మీద వేసాను. అతను పడుకునేటప్పుడు, ఆ హ్యాండ్ బెల్ట్ వాడుకునేటప్పుడు, వాటర్ ప్యాడ్ వాడుకునేటప్పుడు చాలా ఎక్స్ట్రాడినరీగా దాదాపు ఒక 5-6 ఇయర్ పోని నొప్పిని జస్ట్ 3 మంత్స్లోనే క్యూర్ అయ్యిండు. అది చాలా హ్యాపీ. ఈరోజు స్టిల్ నో మేడం, నేను గత 2 years 2 సంవత్సరాల 11 నెలల నుంచి నేను కూడా వాడుతున్నాను. వాడిపిస్తే ఆదాయం, కానీ నేను ఆదాయం కోసం వెళ్ళట్లేదు. I'm a proud to you. నేను చాలా హ్యాపీగా ప్రౌడ్ అవుతున్నాను. అంటే ఒక డాక్టర్ చేయలేని పని నేను చేస్తున్నాను, చాలా గొప్పగా ఫీల్ అవుతాను. అదే విషయం మేడం, నా క్లాస్మేట్ భవానీ, మిస్టర్ బనాల భవానీ ఫ్రమ్ వరంగల్, ఆమె కూడా బ్యాక్ పెయిన్ ఉండే మేడం. నేను డెమో చెప్పగానే నా స్టేటస్ చూసి జస్ట్ 1 వీక్లో తీసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు స్టీల్లో ఆమె కూడా వాడుతున్నారు, ఇప్పుడు జూమ్ ప్రజెంటేషన్లో ఉన్నారు. సో ఆమె వాడమే కాకుండా దాదాపు ఇప్పటివరకు ఆమె ఒక 50 సేల్ చేశారు మేడం. అంటే చూడండి, ఆమె 50 sale చేశారు.
Very nice.
ఆమె వాడమే కాకుండా ఆమె ఒక హౌస్ వైఫ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ హోమ్ బరువు బాధ్యతలు మోసుకుంటూనే అతని క్యూర్ అయింది. ఈరోజు 50 మెంబర్స్కి ఇచ్చారు. అంటే చూడండి, నేను ఎంత ఫీల్ అవుతున్నాను, ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నేనే ప్రౌడ్గా ఫీల్ అవడం కాదు మేడం, నా టీంలో భవానీ, మిస్ భవానీ, వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటంటే మేడం, వాళ్ళ ఆయన సాఫ్ట్వేర్, వాళ్ళ మరిది సాఫ్ట్వేర్, వాళ్ళ అత్తమ్మ గవర్నమెంట్ టీచర్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు ఈ విషయం ఏంటంటే ఆమెకి నేను చాలా thanks చెప్పుకోవాలి మిస్టర్ భవానికి.
హ్మ్.
నేను ఒక అప్లైన్ నుండి డౌన్లైన్కి ఎంత thanks కొడుతున్నా అంటే ఆమెకి ఎంత thanks కొట్టినా తక్కువే మేడం. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో టోటల్ ప్రోడక్ట్ గురించి నెగిటివ్ ఉన్నది. వాళ్ళ మరిదికి గ్యాస్ ప్రాబ్లం ఉంది, వాడంటే నేనే ఇస్తా డబ్బులు అది పెట్టుకునే వాడంటే హే నాకు నమ్మకం లేదంటారు.
హ్మ్.
వాళ్ళ సార్ కూడా వాడరు.
హ్మ్.
వాళ్ళు ఇంక్లూడింగ్ వాళ్ళ అత్తమ్మ బీపీ షుగర్ ఉంది, అటాక్ ఉంది, అయినా ఒక గవర్నమెంట్ టీచర్ కూడా నమ్మట్లే.
హ్మ్.
ఆ ఇంట్లో నుంచి ఒక సింగిల్ పర్సన్ భవానీ క్యాండిడేట్ మా ప్రోడక్ట్ని వాడింది, నమ్మింది, 50 మందికి ఇచ్చింది.
హ్మ్.
స్టిల్ నో మేడం ఆమెకి ఒక 50,000 ఇన్కమ్ వచ్చి ఉంటుంది. బట్ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో ఇప్పటివరకు నమ్మట్లే.
హ్మ్.
చూడండి, అమ్మ వాళ్ళ ఇంట్లోనే నెగిటివిటీ ఉన్నప్పుడు బయట ఎలా సాధించిందో చూడండి. ఇది చాలా వండర్, వండర్ అంటే వండర్ మేడం. దాంతోపాటు ఆమె ఇక్కడ దాదాపు కరీంనగర్ ఇచ్చింది మేడం. కరీంనగర్, పెద్దపల్లి, మంచిర్యాల. మంచిర్యాల అయితే వండర్ఫుల్ మేడం. ఎందుకంటే పెరాలసిస్ క్యాండిడేట్ దాదాపు 20 సంవత్సరాల నుంచి బాధపడుతుండు, 17 లక్షలు ఖర్చు చేసుకున్నారు. వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. కానీ మన ఈ బయోటిన్ ప్రోడక్ట్ మార్చిలో ఇచ్చాం, జస్ట్ 3 మంత్స్లోనే నడుస్తుండు, అతను పనులు చేసుకుంటుండు. రీసెంట్ మేడం ధర్మారం, మన పెద్దపల్లి మంచిర్యాల రూట్లో ఉంటుంది.
హ్మ్.
ధర్మారం ఏంటంటే దాదాపు యాక్సిడెంట్ అయింది అతనికి. లెఫ్ట్ వైపు దెబ్బ తాకడం వల్ల రైట్ సైడ్ ఒక పెరాలసిస్ వచ్చింది. కాబట్టి అతనికి జస్ట్ మంత్ ఇచ్చి 12 డేస్ అవుతుంది మేడం. చాలా వండర్గా పనిచేస్తుంది, అతను నడుస్తున్నాడు. 17 లక్షలు పెట్టి మంచంకు పరిమితమైన క్యాండిడేట్ ఇవాళ నడుస్తుండు. అంటే మన ప్రోడక్ట్ చాలా దమ్మున్న ప్రోడక్ట్ మేడం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా టెస్ట్ మంత్స్ చాలా ఉంటాయి మేడం. మిస్ భవాని కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడాల్సింది కోరుతున్నా మేడం. ఇది చాలా wonder madam, wonderful product. మన సిఎండి సార్కి ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా తక్కువనే. ఈ ప్రోడక్ట్ని మన ఇంట్లో కంపల్సరీ ఉండాల్సిందే, లేదు అనడానికి లేదు. నేను డెమో ఇవ్వడానికి పోతే కూడా చాలా నెగిటివ్ మాట్లాడతారు. ఒకటే చెప్తాం సార్, ప్రపంచంలో ఎక్కడైనా రేడియేషన్ నుంచి సేవ్ చేసే, not only mobile phone, అన్ని రకాల రేడియేషన్ నుంచి చేసే మనకి సేవ్ చేసే ఏమైనా ఉన్నాయా సార్? టాబ్లెట్ ఉంటే చెప్పండి, నేను తీసుకుంటాను. ప్రపంచంలో ఇక్కడ ఉన్నదా సార్ అని వాళ్ళు అడిగి, లేదు సార్, ఇది ప్రపంచంలోనే రేడియేషన్ నుంచి సేవ్ చేసే అతి, అతి గొప్ప ప్రోడక్ట్. మీరు న్యూట్రిషన్ తీసుకోండి, ఇంకేం తీసుకోండి, నో ప్రాబ్లం, బట్ రేడియేషన్ నుంచి సేవ్ అవ్వాలి కదా అని చెప్పి కూడా మనకి వాళ్ళని అవేర్నెస్ కూడా ఇస్తున్నాం మేడం. చాలా అద్భుతంగా ఉంది మేడం. ఇది ఈరోజు నా వండర్ఫుల్ రిజల్ట్ మేడం. ఇది నేను దాదాపు 10 టైమ్స్ మేడం నా షేర్ చేసుకోవడం. నాకు రీసెంట్లీ కూడా నాకు ఫీవర్ వచ్చింది మేడం. జస్ట్ నేను దాదాపు నాకు 1 lakh rupees అవ్వాలి. నేను ఈ బయట ప్రోడక్ట్ వాడడం వల్ల నేను 20,000కే బయటపడ్డా. అది ఎలా అంటే నాకు నైట్ అడ్మిట్ చేశారు, నాకు తెలియదు. బట్ బ్లడ్ సెల్స్ మేడం దాదాపు 1,50,000కు వచ్చేసినాయి.
హ్మ్.
నేను తెల్లారి తెప్పించుకొని, ప్రోడక్ట్ తెప్పించుకొని హాస్పిటల్లో వాడాను. మరుసటి రోజు 1,80,000 పోయింది బ్లడ్ ప్లేటెట్స్. అది బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే మేడం.
ప్లేట్లెట్స్.
ఎస్, ప్లేటెంట్స్, అది బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. వాస్తవానికి డెంగ్యూ వస్తే క్యూర్ కారు, 6 మంత్ పట్టొచ్చు, 1 ఇయర్ పట్టొచ్చు. నాకు 10 డేస్లోనే క్యూర్ అయినా మేడం. That is the ఈ బయోటేరియం health product. Thanks to Mister Sagar Joshi sir. ఎన్నిసార్లు చెప్పినా అది ఒడవంది మేడం, ఎప్పుడు రుణపడి ఉండాల్సిందే. ఇప్పుడు నా వీడియో చూసిన కూడా 100 మంది తీసుకోవాల్సిందే, no doubt at all madam.
అవును
Thank you madam.
అవును.
Madam, thank you so much.
Yes, thank you so much Raman garu for your wonderful sharing today. Extraordinary sharing అని చెప్పొచ్చు. చాలా విషయాలు మీరు చెప్పారు, ఎన్నో విషయాలు చెప్పారు. అల్సర్ కానివ్వండి, ఎసిడిటీ కానివ్వండి, right now BP, sugar, L4 L5 అయితే మీ తమ్ముడికి చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అలాగే మీ టీమ్ మెంబర్స్ కూడా చాలా అంటే ఎక్సైటెడ్ గా అందరికీ ఇస్తున్నారు. సో రమన్ గారు, it's wonderful sharing today. Thank you wholeheartedly, thank you so much. అలాగే మీరు ఇంకా చాలా మందికి దీన్ని ఇస్తూ ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much. Yes, మనం ఇంకా ఇన్వైట్ చేద్దాం. ఈ లోపల మీరు హ్యాండ్ రైజ్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనము ఆరోగ్యాన్ని ఇచ్చే ఒక మంచి సిస్టమ్ లో ఉన్నాము. మీరు అంటే షేరింగ్ ఇస్తేనే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. Kindly raise your hand. ఈ లోపల మనము సో సుమిత్ర గారిని ఇన్వైట్ చేద్దాం.